హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, చాలా బాగున్నానండి. విలేజ్ వెళ్ళాం కదండి ఉగాదికని. బట్ అక్కడ అనుకున్న నేను అనుకుని వెళ్ళేది ఒకటి, అక్కడ జరిగేది అయితే ఒకటి అయ్యిందండి. బట్ చాలా డిసప్పాయింట్ అయ్యాను. అక్కడ మా విలేజ్లో త్రీ డేస్ గ్రామ దేవత సంబరాలు జరుగుతాయన్నమాట. అందులో వన్ డే నైట్ మాట. ఇది ఫైనల్ డే తీద్దాం అనుకున్నాను, బట్ తీయలే. లాస్ట్ రోజు అయితే చాలా బాగుంటుందండి, బట్ నేను తీయలేకపోయాను. అయితేలే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వెళ్తేప్పుడు డెఫినెట్గా తీస్తాను. ఇంకా నేను వన్ వీక్ ఒక టెన్ డేస్ ఉందామని వెళ్ళాను, బట్ కొన్ని కారణాల వల్ల ఉండలేకపోయాను. మళ్ళీ నేను విజయవాడకి అయితే రిటర్న్ అయిపోయాను అన్నమాట. ఇంకా పిల్లలకు కూడా హాలిడేస్ ఇవ్వలేదుగా, వాళ్ళ మేడం కూడా కాల్ చేసి రమ్మంటున్నారని ఇంక వచ్చేసామన్నమాట. ఇంకా నేనైతే విజయవాడకి రిటర్న్ అయిపోయాను మా హస్బెండ్కి కాల్ చేసి. నెక్స్ట్ మా అమ్మాయి, మేము, మా అక్క వాళ్ళ అబ్బాయి కూడా నాతో పాటు వచ్చాడు. అక్క వాళ్ళ అబ్బాయికి హాలిడేస్ వాళ్ళకి, అందుకనే అక్క వాళ్ళ అబ్బాయిని తీసుకుని మేమైతే బస్సులో ఇంకా అలా వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఇంటి దగ్గర రీసెంట్గానే వై వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్ వాళ్ళు కొత్త ఆఫీస్ ఓపెన్ చేశారన్నమాట మా ఇంటి దగ్గరలోనే. ఆ రోజు మొత్తం ట్రాఫిక్ చాలా అంటే చాలా ఉంది. కొంచెం మా వీడియో అయితే తీసానండి మీకు. బట్ నేను నెక్స్ట్ పిల్లల్ని రెడీ చేస్తాను. పాపనైతే స్కూల్కి తీసుకెళ్తున్నారు వాళ్ళ డాడీ. మాకు స్కూల్ దగ్గరే అన్నాను కదా, మా రూమ్ కొత్త రూమ్కి దగ్గరలోనే స్కూల్ అయితేనే ఆ అమ్మాయిని తీసుకెళ్తున్నారు వాళ్ళ డాడీ, వాళ్ళ చెల్లి, వాళ్ళ అన్నయ్య అని. అక్క వాళ్ళ అబ్బాయి బట్ట అబ్బాయి అయితేనే. మా హస్బెండ్ అయితే అమ్మాయిని అలా తీసుకుని వెళ్తున్నారు. ఇంక నేను ఇంట్లో పనులు చిన్న చిన్నగా అయితే చేసుకున్నాను. ఊరు నుంచి వచ్చాను కదండి, చాలా అంటే చాలా పని ఉంది ఇంట్లో అయితేనే. ఇంకా పనులు చేసుకుంటూ సరిపోయింది. ఇంకా చిన్న పాపను అంగన్వాడీకి పంపించేదాన్ని ఇంతకుముందు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అంగన్వాడీ ఎక్కడుందో నాకైతే తెలియదు, అందుకనే పంపించట్లేదు. ఇదేనండి వీడియో. నేను అలా పిల్లలు చిన్న పెద్ద పాపతో కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను. ఇంతే. వీలైతే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.